ఓం విఘ్నేశ్వరాయ నమః. Brahma puranam 3వ అధ్యాయము. విష్ణువు యొక్క స్వరూపము. పరమమోక్షాన్ని పొందాలి అనుకునే వారికి విష్ణువు యొక్క ఆరాధన చాలా అవసరము. నిత్య ఆరాధ్య దైవము విష్ణువు. ఎన్నో అవతారాలతో అర్చనామూర్తిగా పూజలందుకుంటున్న మూర్తి విష్ణుమూర్తి. విష్ణువు అంటే వ్యాపనశీలత కలిగినవాడు. మన హృదయాలతో సహా ఈ సృష్టి అంతా వ్యాపించినవాడు విష్ణువు. దశావతారాల వెనుక గొప్ప వైజ్ఞానిక భావన, ఆరాధనా అంశాలు ఉన్నాయి. అవి అర్థం చేసుకుంటే సృష్టి మూల స్వరూపము బోధపడుతుంది. ఆ తత్వోపాసనలోని లక్ష్యము తెలుస్తుంది. శాంత స్వరూపం యొక్క ప్రతిబింబము శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం హోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భావభయహరం సర్వలోకైకనాథం. ప్రశాంతమైన శరీరము కలిగి ఉన్న విష్ణువుని శేషనాగ సర్పంపై ఉన్నారో, తమ నాభిలో కమలం కలిగి ఉన్నవాడో, ప్రపంచానికి ఆధారమైన వాడో, ఆకాశం లాంటివాడు, మేఘం వంటి రంగు కలిగి ఉన్నవాడా, లక్ష్మీదేవి యొక్క ప్రభువా, కమలం వంటి కన్నులున్నవాడు, అన్ని తేడాలను తొలగించేది ఎవరు, మరియు మూడు లోకాల యొక్క ఏకైక ప్రభువు ఎవరు? అలాంటి విష్ణువును నేను ఆరాధిస్తాను. విష్ణు సహస్రనామ స్తోత్రములో విష్ణువే పరమాత్ముడని, పరమేశ్వరుడని, విశ్వరూపుడని, కాలాతీతుడని, సృష్టి స్థితి లయాధిపతి అని, దేవదేవుడని కీర్తించింది. పురాణాలలో విష్ణువు యొక్క వర్ణన ఇలా ఉంటుంది. నీలమేఘ శ్యామవర్ణం కలవాడు, చతుర్భుజుడు, పంచాయుధములు ధరించినవాడు, పాలసముద్రములో శేషునిపై పవళించినవాడు, శ్రీదేవి భూదేవులచే కొలువబడుతున్నవాడు, శ్రీవత్స చిహ్నమును కౌస్తుభమును వైజయంతిమాలను ధరించినవాడు, గరుడునిపై ప్రయాణించేవాడు. అన్ని రకాల సంపద మరియు విలాసాలు ఉన్నప్పటికీ ప్రజలు శాంతి లేకుండా ఉన్నారు. అందువలన శాంతిని కోరుకునే వారందరూ మొదట విష్ణువు యొక్క ప్రశాంతమైన రూపాన్ని పూజించాలి. ప్రపంచం మొత్తము పాపసముద్రంలో మునిగిపోతే పునరుద్ధరించటానికి మహావిష్ణువు తరలి వస్తాడు అంటారు. శేషనాగు అనంతానికి సూచిక. అనంతం అంటే అంతులేనిది. మానవజాతి మనుగడకు అనుకూలంగా ఉండమని కాలాన్ని నారాయణుడు ఆదేశిస్తాడు. అందుకే ఆయన శేషతల్పంపై పవళిస్తాడు. అంతేకాదు, శ్రీహరి యొక్క మరో అవతారంగానే శేషతల్పాన్ని పరిగణిస్తారు. శేషనాగు శ్రీ మహావిష్ణువుకు చెందిన ఒక శక్తి. అందుకే విష్ణుమూర్తి తనకు చెందిన శక్తిపైనే శయనిస్తారు.
శేషనాగులో నవగ్రహాలు కలిగి ఉండే విష్ణుమూర్తిని ఆరాధిస్తుంది. అందుకే ఈ విశ్వాన్ని సంరక్షించేందుకు విష్ణుమూర్తి నవగ్రహాలకు నిలయమైన శేషనాగుపై శయనిస్తారు. ఇది శయనతల్పంలాగే కాదు, విష్ణువుకు రక్షణగా కూడా ఉంటుంది. శేషనాగు అత్యంత విషపూరితమైన పాముగా భావించాలి. కానీ విష్ణువు ఎలాంటి భయము లేదా చింత లేకుండా అతనిపైన విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. కాలాన్ని ఎదుర్కొంటున్నప్పుడు సహనం కోల్పోకూడదని ఇది మనకు బోధిస్తుంది. బదులుగా మనం దానిపై ప్రయాణించటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే శాంతియుతంగా కనిపించగలరు. భయం మిమ్మల్ని అధిగమిస్తే అది మీ శాంతిని దెబ్బతీస్తుంది. మోక్షాన్ని కోరుకునే ఆరాధకులు ఎట్టి పరిస్థితిలో కూడా శాంతియుతంగానే ఉండాలి. విష్ణుమూర్తి యొక్క నాభిలో పద్మం ఎందుకుంటుంది? పద్మ అంటే కమలము మరియు నాభి అంటే నాభి. పద్మనాభ్ అంటే నాభిలో కమలం ఉన్నవాడు అని అర్థము. సృష్టి ప్రారంభ సమయంలో విష్ణువు ఆదిమ ఏకర్ణవ సముద్రంలో నిద్రిస్తున్నాడని నమ్ముతారు. విష్ణువు నాభి నుంచి ఒక కమలం ఉద్భవించింది. అందులో విశ్వం యొక్క సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మకు రాజధర్మాలు మాత్రమే ఉన్నాయి. ఆ విధంగా శాంతియుత రూపంలో ఉండటానికి విష్ణువు తన నాభి ద్వారా అన్ని రాజధర్మాలను విస్మరించాడు. అదేవిధంగా అతను తమోగుణము కలిగి ఉన్న పామును తయారు చేశాడు. ఈ విధంగా సత్వగుణం మాత్రమే అతనితో ఉంటుంది. దేవుడు శాంతాకారం అయ్యాడు. అందువల్ల ఒక భక్తుడు శాంతియుత రూపంలో ఉండాలని కోరుకుంటే ముందుగా దుర్గుణాలను విస్మరించాలి. విష్ణువు పాలసముద్రంలోనే ఎందుకుంటాడు? పాలు చాలా తెల్లగా ఉంటాయి. తెలుపు రంగు స్వచ్ఛతకు ప్రతీక. ఇక పాలు శుద్ధతకు గుర్తు. కడివెడు పాలైన ఒక ఉప్పుగల్లు పడినట్లయితే పాడైపోతుంది. పాడైపోయిన పాలవాసన భరించలేము. మరి ఒక సముద్రమంత పాలు స్వచ్ఛంగా శుద్ధంగా ఉండాలంటే ఆ వాతావరణం ఎంతో శుభ్రంగా పవిత్రంగా ఉండాలి. అలాంటి పవిత్రతకు, స్వచ్ఛతకు, సత్వగుణానికి ప్రతీక పాల సముద్రము. అందుకే దేవాది దేవుడైన విష్ణువు అలాంటి చోట నివసిస్తాడు. లక్ష్మీదేవి పాలసముద్రం నుంచే ఉద్భవించింది. సిరి సంపదలకు లక్ష్మీదేవి ప్రతీక. మన సిరి సంపదల మూలము పాలలాగా స్వచ్ఛమైనదిగా ఉండాలి. మనం సంపాదించే డబ్బు పవిత్రమైన పాలసముద్రం వంటి చోటు నుంచి రావాలి, కానీ పాపసముద్రం నుంచి రాకూడదని ఈ కథ మనకు తెలియజేస్తుంది. Brahma puranam 3వ అధ్యాయం సంపూర్ణం.